చిన్నగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకోవడం, ఇలాంటి కార్యక్రమాలలో ప్రొఫెసర్ రమా మెల్కోటే గారు లాంటి మేధావులు అందరూ కూడా పాల్గొని వచ్చే తరానికి ఒక స్ఫూర్తినివ్వాలి. మనం చరిత్ర చదువుకుంటేనే భవిష్యత్తుకు సరైన మార్గాన్ని, దశ దిశను నిర్ధారించుకోగలము అన్న సందేశాన్ని వారి ద్వారా చేరవేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.
Hi, this is Harathi from Politikos. Telangana రాష్ట్రంలో పుస్తకాల పండుగ మొదలైంది. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం నిర్వహించే హైదరాబాద్ బుక్ ఫెయిర్ అనేది ఈ సంవత్సరం కూడా ఆ, ప్రారంభం కానుంది. ఇది ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫెయిర్. ఆ, ఈ సంవత్సరం ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఎన్టీఆర్ స్టేడియంలో బుక్ ఫెయిర్ని ప్రారంభోత్సవం చేయనున్నారు. అయితే ముఖ్యమంత్రితో పాటు తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు అండ్ ఆయనతో పాటు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా విచ్చేస్తున్నారు. ఆ, వారు ఈ ప్రతి సంవత్సరం జరిగే ఈ బుక్ ఫెయిర్ ఈసారి డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు జరగనుంది. పది రోజులు ఆ, ఘనంగా ఎన్టీఆర్ స్టేడియంలో ఈ బుక్ ఫెయిర్ జరగనుంది.
Hyderabad book fair పెద్ద ఎత్తున స్టార్ట్ అవుతున్నది. వెనక మీరు చూస్తున్నారు, ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రారంభించే సభ వేదిక కనిపిస్తుంది. అయితే ఈ బుక్ ఫేరు ప్రాముఖ్యత ఏంది అంటే, దేశంలో నలుమూలల నుంచి పుస్తకాలు ఇక్కడ తెచ్చి పుస్తకాల షాపుల వాళ్ళు అమ్ముకుంటారు. అయితే ఈ దేశంలో కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఒక విచిత్రమైన పరిస్థితి ఏంది అంటే, తల్లిదండ్రులకు పుస్తకాలు కొని ఇంట్లో ఒక లైబ్రరీ పెట్టుకొని పిల్లల చేత చదివించే అలవాటు లేదు. ఈ చదివించే అలవాటు లేకపోవడం వల్ల పిల్లలు సండే నాడు కానీ సాటర్డే నాడు కానీ హై స్కూల్ నుంచి డిగ్రీ వరకు తమ పాఠ్య పుస్తకాలే కాకుండా చాలా విభిన్న సబ్జెక్టుల మీద జనరల్ పుస్తకాలు చదవకపోతే వాళ్ళ జ్ఞానము వైడ్ జ్ఞానము రాదు. రెండవది, ప్రపంచ జ్ఞానము సంపాదించేతో పాటు పుస్తకాలలో ఒక క్రియేటివిటీ స్టార్ట్ అవుతుంది బుక్ రీడింగ్లో. కానీ అదే మనం వీడియో చూసినా లేదా టీవీ చూసినా నిలకడతో దాన్ని అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. యూరోపు, అమెరికాలో చిన్నపిల్లలు ఆరవ తరగతి నుంచి మినిమం వారానికి రెండు మూడు జనరల్ బుక్ చదివే అలవాటు చేస్తారు. స్కూల్ టీచర్లు చేస్తారు. తర్వాత ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక లైబ్రరీ ఉంటుంది. ఇక్కడ బాగా ధనవంతులు కూడా అంటే ముఖ్యంగా శూద్ర కమ్యూనిటీస్లో, దళితులలో, ఆదివాసులలో ఏదో ఆధ్యాత్మిక పుస్తకాలు చదివే వాళ్ళల్లో ఏదో చదువుకునే అలవాటు ఉంది. కానీ వీళ్లకు పిల్లల్ని డాక్టర్లను చేయాలి, ఇంజనీర్లను చేయాలి, శ్రీ చైతన్యలు పెట్టాలి, నారాయణలు పెట్టాలి, జనరల్ రీడింగు అక్కర్లేదు, ఆ పుస్తకాలను బట్టి కొట్టి పరి మార్కులు తెచ్చుకుంటే సరిపోతుందనే దాంతో వాళ్ళు ఈ ప్రపంచంలోకి ఎంటర్ అయిన తర్వాత జనరల్ జ్ఞానం లేకపోవడము. ఉదాహరణకి ఇంగ్లీష్ స్పీకింగ్ ఉంది, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదివిస్తున్నారు కానీ వాళ్ళకు సబ్జెక్టు తర్వాత ఏదో ఉద్యోగం చేసుకునే ఫైల్ రాయడం తప్ప ఇంగ్లీష్ కమ్యూనికేషన్ రాదు, ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, ఉపన్యాసాలు ఇవ్వడం రాదు. దీనివల్ల నాయకత్వం కూడా సరిగా ఎదగట్ల. నా అప్పీల్ ఏంది అంటే మీరందరూ హైదరాబాద్ బుక్ ఫెయిర్కి వచ్చి పిల్లల్ని తీసుకొని వచ్చి పుస్తకాలు చూపించండి, పుస్తకాలు కొనే అలవాటు. తర్వాత ముఖ్యంగా టీచర్లు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చూస్తే దగ్గర దగ్గర రెండు వేలు మూడు రెండు లక్షలు మూడు లక్షల మంది టీచర్లు ఉన్నారు. టీచర్లకు పుస్తకాలు కొనే అలవాటు లేకపోతే, జనరల్ రీడింగ్ చేసే అలవాటు లేకపోతే, ఈ రోజులలో నాకు చాలామంది పోలీస్ అధికారులు, ఈవెన్ కానిస్టేబుల్స్ కూడా నా పుస్తకాలు చదివి ఫోన్ చేస్తారు. టీచర్లు చదివి ఫోన్ చేయంగా నేను ఇప్పటి వరకు చూడట్లేదు. టీచర్లు మరి ఏం చేస్తున్నట్టు? మీకు వచ్చే జీతంతో కనీసము నెలకు ఒక న్యూస్ పేపర్ చదివే అలవాటు లేదు, ఏ ఎడిట్ పేజ్ వ్యాసం చదివే అలవాటు లేకుండా మీరు మంచి టీచర్లు ఎట్లయితారు పిల్లలకు? అరే నేను ఊరు నుంచి వచ్చి తెలుగు మీడియం నుంచి వచ్చి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎన్ని పుస్తకాలు చదివేవాడినో, ఎన్ని న్యూస్ పేపర్ ఎడిటోరియల్ వ్యాసాలు అర్థం కాకుండా ఒక రెండేళ్ళు చదివే ప్రయత్నం చేస్తే మూడోసారి అర్థమవుతుంది అది. కనుక టీచర్లకు నా విజ్ఞప్తి ఏంది అంటే, మీరు జనరల్ పుస్తకాలు చదవకుండా పాఠాలు చెప్పలేరు, చెప్పినా అవి సరి అయిన పాఠాలు కావు. తర్వాత టీచర్లు జ బుక్ ఫేర్లకు వచ్చి పుస్తకాలు చూడంగా నేను చూడలే. జనరల్ ఇప్పుడు నా పుస్తకాలు వేలాది పుస్తకాలు అమ్మే రచయితయే టీచర్లు ఒక వెయ్యి పుస్తకాలు కొను కొనే టీచర్ సంఖ్య లేకపోతే మూడు లక్షలు నాలుగు లక్షలు ఉండి ఎట్లా అంటే మంచి రచయితలు కూడా ఎట్లా బతుకుతారు? ఓల్డ్ టైమర్స్ అమెరికాలో, యూరోప్లో, ఇంగ్లాండ్ చిన్న కంట్రీ, ఒక మంచి పుస్తకము మూడు మిలియన్లు నాలుగు మిలియన్లు అంటే ముప్పై లక్షలు నలభై లక్షలు అమ్ముతారు. అప్పుడు రచయిత కూడా బతుకుతాడు దాని మీద, దాంతో రచనలు ఇంకెక్కువ చేయగలుగుతాడు. నేను నేను హిందువునట్లయితే పుస్తకము తెలుగు ఇప్పటికీ ఒక లక్ష అమ్ముడు పోయి ఉంటుంది. అది హైయెస్ట్ సోషల్ సైన్స్ బుక్ అది.
కనుక నేను అనేది ఏంది అంటే, అయితే టీచర్లు చదవరు, టీచర్లు చదవకపోవడం వల్ల పిల్లలకు చెప్పరు పుస్తకాలు చదవండి. మీ పాఠం చెప్పడం ఏముంది, టీచర్ స్కూల్లో ఉన్నదాన్ని చదివి అక్కడ వినిపించడమే కదా, దానికోసం మీరు టైం ఖర్చు పెట్టేది ఎక్కడుంది? కనుక టీచర్లకు నా విజ్ఞప్తి ఏంది అంటే, మీరు కనీసం పోలీసుల నుంచి నేర్చుకోండి. పోలీసుల డ్యూటీ బుక్స్ చదవడం కాదు, పాఠాలు చెప్పడం కాదు. వాళ్ళు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేటోళ్ళు నా పుస్తకాలు చదివి ఫోన్ ఫోన్లు చేస్తారు. ఒక కానిస్టేబుల్ ఉన్నారు, ఐదారుగురు కానిస్టేబుల్ నాకు ఫోన్లు చేస్తుంటారు, సార్ ఇవాళ ఈ పుస్తకం చదివినా నేను. కానీ టీచర్లు చదివి ఈ పుస్తకం చదివినా నాకు దీంట్లో ఇది నచ్చింది. అరే రచయిత రచయితను తిట్టండి, నాకు ఫోన్ చేసి నువ్వు మంచిగా రాయలేదని చెప్పు, నువ్వు గట్ల కాదు గిట్ల రాయమని చెప్పు. అది చేయవు, ఇది చేయవు, చదవవు, ఎట్లయితుంది? పిల్లలకు మంచి పాఠాలు ఎట్లా చెప్తారు? మొత్తము దేశాన్ని టీచర్లు ప ఏమీ చదవక నాశనం చేస్తున్నారు. నేను ముప్పై ఎనిమిదేళ్ళు ప్రొఫెసర్గా పనిచేసిన వ్యక్తిని చెప్తున్నా. తర్వాత యూనివర్సిటీ ప్రొఫెసర్లు చదువుతలేరు. ఇక తర్వాత కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇంటర్మీడియట్ అయితే శ్రీ చైతన్య నారాయణ మార్గం అయిపోయింది. పిల్లలకు సూర్యుని చూసే హక్కు కూడా లేకుండా అయిపోయింది. సో దాంట్లో ఇప్పుడు ఇది చూడండి మీరు, వాళ్ళకు ఆటలు లేకుండా, వాళ్ళకు కనీసము ఫిజికల్ ఎక్సర్సైజ్ బుక్స్ కూడా చూసే పరిస్థితి లేకుండా, దాంట్లో నుంచి వచ్చిన తర్వాత హైటెక్లో ఎక్కడనో కంప్యూటర్లనో లేకపోతే ఎక్కడనో జాబ్ చేసంటే ముప్పై ఐదేళ్ళకు వాళ్ళకు విపరీతమైన రోగాలు వస్తున్నాయి. శ్రీ చైతన్య నారాయణ చదివిన వాళ్ళకు రోగాలు తప్ప ఏం వస్తలేవు. ఎందుకంటే విద్యార్థి దశలో వాళ్ళకి ఎక్సర్సైజ్ లేదు, జనరల్ రీడింగ్ లేదు, బయటి ప్రపంచం లేదు. వాళ్ళకి ఆ టెక్స్ట్ బుక్కులు బట్టి పట్టిస్తున్నారు, అవసరమైతే పేపర్లు కొంటున్నారు, ఆన్సర్ క్వశ్చన్ పేపర్స్. అంటే మీరు చూడండి, పోయిన ప్రభుత్వంలో పేపర్లు వరుసగా లీక్ అయినాయి. మరి ఈ ప్రభుత్వంలో ఎందుకు లీక్ కాలే? ఈ ప్రభుత్వంలో ఎగ్జామినేషన్ నడిచినాయి కదా. ప్రభుత్వము కేటీఆర్ చెప్తున్నాడు నేను అమెరికాలో చదువుకొని వచ్చిన, అమెరికాలో లీక్ అయినాయా? అమెరికాలో పేపర్లు లీక్ అయితేనే రాసి వచ్చినవా? మరి మీరిద్దరు అన్న చెల్లె అమెరికాలో చదువుకొని వచ్చి మీరు ఆడ కూర్చొని పేపర్లు లీక్ చేయించి ఎగ్జామినేషన్స్ పోస్ట్పోన్ చేయించి ఇది ఏమి దందా చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు? నేను అనేది ఏంది అంటే, మీరు గ్రూప్ వన్ గ్రూప్ టూ తర్వాత మీరు యూనివర్సిటీ తెలంగాణ యూనివర్సిటీలకు పోండి, క్లాసులు అటెండ్ చేయట్లేదు, టీచర్లు పాఠాలు చెప్పడానికి వాళ్ళకు స్కోప్ లేదు, ఉన్న వాళ్ళకు కూడా చదువు రాని పరిస్థితి ఉంది. దీని నుంచి దేశం బయటపడకుండా వ్యవసాయం అభివృద్ధి కాదు, ఇండ్లు అభివృద్ధి కావు, సంస్కృతి అభివృద్ధి కాదు, మన తిండి కల్చర్ మారదు, రోగాలతో వచ్చే పరిస్థితి ఉంటుంది. అందుకని హైదరాబాద్ బుక్ ఫేర్కి వచ్చి ఒకసారి ఆ పుస్తకాలను చూసి కనీసం మీ పిల్లలకు చూపెట్టిపోతే దాంట్లో వేల మంది వస్తే ఒక వందల మంది అన్న అర్థం చేసుకుంటారు. పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వస్తే చదువుకోవాలని. కనుక నా విజ్ఞప్తి ఏంది అంటే ఈ ఇవాటి నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇది నడుస్తుంది. వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి పుస్తకాలు చూపెట్టండి. లైబ్రరీకి తీసుకుపోరు పిల్లల్ని, ఎక్కడెక్కడో తిప్పుతారు. అక్కడ అక్కడ రాదు విద్య, లైబ్రరీలలో ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఈ మీడియా ద్వారా, దయచేసి వచ్చి పిల్లల్ని పుస్తక నవలలు చదివించండి పర్వాలా, మీరు స్టోరీలు చదివించండి, హిస్టరీ చదివించండి పర్వాలా, కానీ ఏది చదివించకుండా వాట్సప్ యూనివర్సిటీలకు శ్రీ చైతన్యం నారాయణకు పిల్లల్ని వదిలి పంపకండి. ఇది the dangerous. వాళ్ళ హెల్త్ బాగుపడదు, కొద్ది రోజులు ఏదో పైసలు కనపడతాయి, తర్వాత వాళ్ళ బతుకంతా ఆగమవుతుంది. జాగ్రత్తగా ఆలోచించండి. Thank you.
ఈ పుస్తక ప్రదర్శన ఒక జ్ఞాన ప్రపంచానికి ప్రతీక. తరతరాల నుంచి మనుషులు ఆర్జించిన జ్ఞానాన్ని మరొక తరానికి అందించడం కోసం పుస్తకాలను సాధనంగా ఉపయోగించారు. కాబట్టి పుస్తకాలను దర్శించడం అంటే ప్రపంచాలను దర్శించడం. ఒక్కో పుస్తకం ఒక్కొక్క ప్రపంచం. కాబట్టి ఇక్కడికి పుస్తక ప్రపంచానికి వచ్చామంటే అనేక ప్రపంచాలను దర్శించే అవకాశాన్ని తీసుకోవడం. ఆ నేపథ్యంలోనే ఈరోజు నిర్వాహకులు అద్భుతంగా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు. భారతదేశంలో కలకత్తా వేదికగా, ఢిల్లీ వేదికగా, hyderabad వేదికగా జాతీయ పుస్తక ప్రదర్శన జరుగుతుంది. కానీ hyderabad పుస్తక ప్రపంచానికి ఉన్న గొప్పతనం ఏంటంటే అన్ని భాషల్ని, అన్ని రకాల స్ట్రీమ్ ఆఫ్ లైఫ్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుస్తక ప్రదర్శనకు వస్తున్నాడు. దశాబ్ద కాలం నుంచి పుస్తక ప్రదర్శనకి ఏ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు రాలేదు. ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల ఏమవుతుందంటే సమాజానికి పుస్తకాల పట్ల అవగాహన పెరగాలనే విషయాన్ని ఒక మంచి సందేశాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. యువత ఈరోజు రకరకాల రుగ్మతలు లోనవుతున్నారు. డ్రగ్స్ పట్ల, గంజాయి పట్ల, ఆల్కహాల్ పట్ల. పుస్తకాలను చదివి అలవాటు పెట్టినప్పుడు యువతను ప్రధానంగా జ్ఞాన సమాజం వైపు మళ్లించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు రావడము, అట్లాగే మంత్రుల స్థాయి వారు రావడం వల్ల ఏమవుతుందంటే జ్ఞాన ప్రపంచం వైపు మనం నడవాలని ఒక మంచి సందేశాన్ని సమాజానికి ఇచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. బహుశా లాస్ట్ టైం ఇక్కడ ఈ బుక్ ఎగ్జిబిషన్కి ఒక పన్నెండు లక్షల మంది వచ్చినట్టుగా మాకు ఉన్న అంచనా. ఈసారి దాదాపుగా ఒక పదిహేను లక్షల వరకు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఈ పుస్తక ఎగ్జిబిషన్ చరిత్రలో గ్రంథాలయాలకు సంబంధించిన స్టాల్ పెట్టాము మేము. ఎందుకంటే ఈ గ్రంథాలయ ఉద్యమానికి తెలంగాణలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఒకప్పుడు నిజాం వ్యతిరేక పోరాటం కానీ, ప్రజాస్వామ్యాలకి సంబంధించిన గొప్ప సందేశాలు కానీ గ్రంథాలయ ఉద్యమం తీసుకొచ్చింది. మరి గ్రంథాలయాల వైపు నుంచి ఒక స్టాల్ పెట్టడం వల్ల ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నా ఉన్నాం మేము. మీ ద్వారా ప్రజానికానికి, బాగా చదువుకున్న వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇది గొప్ప జ్ఞానానికి సంబంధించిన ఒక గొప్ప సమాజం ఇది. మీరు ఇక్కడికి రావడం వల్ల జ్ఞానం అనేది ఎంత గొప్పగా ఉంటుందో, జ్ఞానాన్ని ఆర్జించడం వల్ల ఒక దేశాన్ని, ఒక సమాజాన్ని ఎంత అద్భుతంగా ముందుకు తీసుకుపోగలుగుతామో ఆ సందేశాన్ని ప్రపంచానికి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బుక్ ఎగ్జిబిషన్ యొక్క సేవల్ని, పుస్తకాలను కొనండి, అట్లాగే పుస్తకాలను చూడండి. తద్వారా వచ్చే సమాజం జ్ఞానంతో సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని మేము కోరుకుంటున్నాం. నేను రియాజ్, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్, తెలంగాణ రాష్ట్రం.
పుస్తకాల పండగ అనే పేరుతోటి ఈ ఏడాది Hyderabad book fair ఈ రోజు నుంచి ప్రారంభమవుతోంది. మేము శ్రీ వేదభారతి తరఫు నుంచి సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ స్టాల్ ఓపెన్ చేస్తున్నాం. రెస్పాన్స్ చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. యూనిక్నెస్ ఆఫ్ this stall ఏమిటంటే, అంటే ఇది నవల్స్ వాటి మీద కాకుండా మన కల్చర్ మీద, మన లిటరేచర్ మీద, వాటి మీద ఉండేటటువంటి ఏన్షియంట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో, scientific aspects of ancient India, వాటిని ప్రజలకి ఎడ్యుకేట్ చేయడం అండి, ప్రచారం చేయడం అండి, అది మా ఉద్దేశంగా పెట్టుకున్నాం. Plus preservation of our ancient books, వాటి మీద మేము ఎక్కువ కృషి చేస్తున్నాం. అందులో శబ్దవేద అనే ఒక పుస్తకం తయారు చేయడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. ప్రపంచంలో ఎక్కడెక్కడున్న వేద శాఖలన్నింటినీ పట్టుకొచ్చి ఒక్క బుక్లోకి పట్టడం జరిగింది. అది కాకుండా science and technology in Vedas and Shastras, ఈవేళ లేటెస్ట్ సైన్స్ అని చెప్పుకునే కంప్యూటర్ సైన్స్ వేదాస్లో దొరికింది. దాని మీద కంప్యూటర్ సైన్స్ ఇన్ వేదాస్ అనేటటువంటి ఒక పుస్తకం. అలాగే థౌజండ్ ఇయర్స్ బ్యాక్ మనకి చాలా ఇంటింటా ప్రచారంగా ఉండేటటువంటి వేదిక మ్యాథ్స్ ఏదైతే ఉందో ఈవేళ మళ్ళీ కొన్ని లక్షల మందికి నేర్పాం టీవీ ఛానల్స్ ద్వారా, బుక్స్ పబ్లిష్ చేసాం. వీటితో పాటు మనకి greatest one of the greatest mathematicians of this country Bhaskaracharya, ఆయన రాసినటువంటి లీలావతి గణితాన్ని అది మొత్తం టోటల్గా పాఠం చెప్పడానికి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది. దాని మీద ఆడియో ఫైల్స్ చేసాం, వీడియో ఫైల్స్ చేసాం, ఇప్పుడు బుక్స్ కూడా పబ్లిష్ చేసాం. వీటన్నిటితో పాటు అసలు మన కల్చర్ బేసిక్స్ పిల్లలకి ఏమీ తెలియదు. వేదం అంటే ఏమిటి, శాస్త్రం అంటే ఏమిటి అవి తెలియవు. భగవద్గీత ఏదో చిన్న పద్యాల నోటి కంఠస్థం చేయించడే కదా, దాంట్లో ఉన్న విషయాలు ఏమిటి, అందులో సైంటిఫిక్ ఆస్పెక్ట్స్ ఏమిటి, ఇలాంటి విషయాల మీద ఈ సంస్థ మాస్టాలు చాలా ఎంకరేజింగ్గా పెడుతుందమ్మా ఇది. Thank you for you.
ఆ, ఇక్కడ ఈ పుస్తకాల పండుగకి విచ్చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ప్రజలు ఇక్కడికి ఆ, చాలా మంది వస్తున్నారు. అండ్ బుక్స్ మీద ఇంతమందికి ఇంట్రెస్ట్ ఉందా అనేలాగా ఇక్కడ ప్రజలు కనబడుతున్నారు. అండ్ ఇక్కడ మనతో పాటు సాహితీవేత్త ఒకళ్ళు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం ఈ బుక్స్ గురించి అండ్ ఈ గవర్నమెంట్ తీసుకున్న ఈ ఇనిషియేట్ గురించి ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. హలో సార్, పేరు సార్?
పడాల రఘురాములు పటేల్. నేను మెదక్ నుంచి, మాది చిన్నశంకరంపేట జంగారాయమానము. ముందుగా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు. పుస్తకాల పండుగ అనే ఒక ఇన్సెట్ తీసుకొని ఇంత గొప్ప సాహితీవేత్తలు, చాలామంది కళాకారులను, తెలంగాణ వాసుల మూల మూలకున్నటువంటి విద్యావేత్తలను చాలామందిని ఇక్కడికి రప్పించడం జరుగుతూ ఉంది. ఇది పది రోజుల పండుగ. చాలా సంతోషపడుతున్నా. నా చిన్నతనంలో దాదాపు నేను ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు ఒకసారి పుస్తకాల అవేర్నెస్ అనే ఒక ప్రోగ్రాం జరిగింది. ఇక్కడనే చిన్న చిన్న స్టాల్స్, కొన్ని కొన్ని పుస్తకాలు. ఇప్పుడైతే ఏ స్టాల్లో చూసినా వందలు వేలలు ఉన్నాయి పుస్తకాలు. ఎప్పుడో చిన్నగా ఎప్పుడో ఉన్నటువంటి సాహితీ, ఆ మరుగున పడ్డటువంటి తెలుగు సంస్కృతమే కానీ, తెలుగే కానీ, ఉర్దూ కానీ, హిందీయే కానీ, ఇంగ్లీషే కానీ లైబ్రరీలని వెతకంగా వెతకంగా దొరకని పుస్తకాలు ఇక్కడ చాలా సులువుగా దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి పిల్లలకు ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు అవన్నీ పూర్తి నాలెడ్జ్ అక్కడ లేదు. ఒక పుస్తకంలో చిన్న పుస్తకం తీసుకున్న వంద పేజీల నుంచి రెండు వందల పేజీలు వరకు ఎంతో నాలెడ్జ్ ఉంటుంది. మేము పుస్తకాలు సంచిలో వేసుకొని భుజాలకు వేసుకొని ఇన్ని పుస్తకాలు మోసి ఇంత భవిష్యత్తుకు ఆదర్శంగా ఉన్నటువంటి మేము ఇప్పుడు ఈ ఇప్పుడు పిల్లలను చూస్తుంటే వాళ్ళు పుస్తకాలు మోయలేని స్థితిలో ఉన్నారు. తర్వాత పూర్తి పరిజ్ఞానం లేదు వాళ్ళకి. ఏమున్నా ఒక సబ్జెక్టు మీద మాత్రమే ఉన్నది. ఏ సబ్జెక్టు తీసుకుంటారో ఆ సబ్జెక్టు మీద పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఆ ఆ యొక్క విద్య ఆ యొక్క ఉపాధ్యాయులతోటి మాత్రమే ఉన్నది. పూర్తి పరిజ్ఞానం దొరుకుతలేదు. ప్రతి ఒక్క పిల్లవాడు, ఒక ప్రతి ఒక్క విద్యార్థి మ్యాక్సిమం వాళ్ళకు గంట సేపన ఒక లైబ్రరీకి పోవాలి. లైబ్రరీకి పోతే అక్కడ ఉన్నటువంటి పాత పుస్తకాలు, కొత్త పుస్తకాలు జోడించి ప్రతిరోజు ఆ పరిజ్ఞానాన్ని తెలుసుకునే ఒక ఇంట్రెస్ట్ రావాలి. పొద్దుస్తమానము టీవీలు చూడడము, ఫేస్బుక్లు చూడడం, ఫోన్ పట్టుకొని తింపడమే తప్ప వారికి పూర్తి ఆ యొక్క సౌలభ్యం దొరుకుతలేదని నా అభిప్రాయం.
స్టాలు ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి ప్రపంచానికి కొంత అందాలని ఒక ఉద్దేశంతో Phule Ambedkar philosophical English training ఒక భవిష్యత్ భారత్ అని చెప్పేసి రాజకీయ చైతన్యం గురించి యువతరాన్ని పిలిచి ఆ రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా మంచి ఒక నైతికమైనటువంటి బాధ్యతతోని చదువు చాలా గొప్పది. తర్వాత ఇంగ్లీష్ చాలా గొప్పది. భాష రహితమైనటువంటి అనేకమైనటువంటి దేశాల లోపల ముందుకు పోతున్నాయంటే ఇవాళ అన్ని రకాల అక్కడ ప్రభుత్వాలు అరేంజ్ చేస్తున్నటువంటి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నటువంటి పద్ధతులు చూసినట్టుంటే మరి మన దేశంలో చూసినట్టుంటే మరి మన దేశం వెనుకబడే ఉందని చెప్పాలి. మరి అందుకు ముందుకు పోవడానికి మా యొక్క కర్తవ్యంగా మా యొక్క గ్రామ సేవ సందర్భంగా మేమందరం కూడా ఈ బుక్ స్టాళ్ళు పెట్టాలి. ఈ యొక్క అంబేద్కర్ ఫిలాసఫీ, పూలే ఫిలాసఫీ ప్రజల లోపలికి పోవాలి, ప్రజలు చైతన్యం కావాలి, విద్యావంతులు కావాలా, వాళ్ళన్ని రకాల ముందుకు పోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సేవా కార్యక్రమం నడుస్తున్నది. మరి అదేవిధంగా మరి గతంలో కరోనా వచ్చినప్పుడు మరి అనేక మంది వలస కార్మికులు వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడితే మరి వాళ్లకు ఒక కనీసం ఒక పూటనైనా వాళ్లకు అందియాలన్న ఉద్దేశంతో మిల్లెట్స్తోని దరిదాపుగా రోజు ఒక నాలుగు వందల మందికి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము వాళ్ళందరికీ మిల్లెట్స్తోని అనేక రకాలుగా వాళ్ళను ఆదుకోవడం జరిగింది. మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్లకు వెళ్ళి ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్కి వచ్చి మరి ఆ ట్రైనింగ్ సెంటర్లో మరి చాలా గొప్ప వాళ్ళు ఉంటారు. కంచె ఐలయ్య లాంటి మేధావులు, మరి బాలబోయిన సుదర్శను, తర్వాత మణికంఠ, వీళ్ళందరి ఆధ్వర్యంలో విద్యార్థులను పొద్దున ఎక్సర్సైజ్ చేయించి మళ్ళా సాయంత్రం వరకు వాళ్ళందరికీ విద్య నాణ్యమైనటువంటి విద్యను అందించి వాళ్ళందరినీ చైతన్యం చేసి ఇప్పటికీ పదిహేడు బ్యాచ్లను తయారు చేసి ఈ కార్యక్రమం అమృత సత్తయ్య కొల్లూరి ఫ్యామిలీ తన వంతు కర్తవ్యంగా చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
hyderabad ముప్పై ఏడవ జాతీయ బుక్ ఫెయిర్లో మనం థర్టీ త్రీ స్టాల్లో ఉన్నాం. ఈ స్టాల్లో ఇది అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషనల్ సొసైటీ వారు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంతకుముందు ప్రొఫెసర్ కంచైలయ్య సార్ చెప్పినట్టు కొల్లూరి సత్తయ్య గారు తెల్లాపూర్ కేంద్రంగా Phule Ambedkar centre for philosophy and English ట్రైనింగ్ని అందిస్తూ ఉన్నారు. ఈ దేశంలో యువ మేధావులను తయారు చేసేటటువంటి ఒక చారిత్రక కర్తవ్యాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ఇప్పటికీ ఏడు వందల మందిని ఈ దేశానికి అందించినటువంటి చరిత్ర ఆ యొక్క పూలే అంబేద్కర్ సెంటర్కి ఉన్నది. మరి అందులో భాగంగా ఒక మట్టి మేధావిగా ఉన్నటువంటి కొల్లూరి సత్తయ్య గారి యొక్క జీవితం చాలా ఆదర్శనీయమైంది. ఆయన ఒక నెలకి పది రూపాయల కూలీ బాల కార్మికుడిగా మొదలైనటువంటి జీవితం ఇవాళ తన జూ తన జీవితం తను చూసుకోకుండా వందలాది మందిని ప్రభావితం చేసేటటువంటి ఒక స్ఫూర్తి కేతనంగా ఆయన నిలబడి ఉన్నారు. అట్లాంటి కొల్లూరి సత్తయ్య సారు ఆధ్వర్యంలో ఇవాళ అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషనల్ సొసైటీ నడుస్తూ ఉన్నది. అటు పూలే అంబేద్కర్ సెంటరు చాలా పెద్ద మొత్తంలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఉంది. ముఖ్యంగా నేను ఒక రచయితగా ఎదిగి రావడానికి ఇవాళ ప్రొఫెసర్ కంచైలయ్య సార్ లాంటి వాళ్ళు చేసినటువంటి దారి మాకు చాలా ఉపయోగంగా పడ్డది. వారు అందించినటువంటి స్ఫూర్తి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నది. సార్ ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం నుండి మొట్టమొదటిసారిగా కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం అవార్డు నా అవుట్ ఆఫ్ కవర్ ఏరియా పుస్తకానికి రావడం జరిగింది. మరి అట్లా దళిత బహుజనుల్ని ఎడ్యుకేట్ చేసేటటువంటి సాహిత్యాన్ని అందించేటటువంటి పని నిరంతరంగా చేయాలనే ఒక కమిట్మెంట్ తోటి రచన అనేది ఒక సామాజిక బాధ్యతగా మేము ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి పుస్తక ప్రియులు ఈ పుస్తకాల్ని కొని చదవాల్సినటువంటి అవసరం ఉంది అని ఇక్కడ నుండి పిలుపునిస్తా ఉన్నాం. Thank you.
ఆవిష్కరణ ది దిన దినోత్సవానికి నేను ఒక సిటీ చైర్మన్గా, గ్రంథాలయ చైర్మన్గా నన్ను ఎంచుకోవడం, నేను ఇదే టైంలో చైర్మన్గా అవ్వడం నిజంగా చెప్పాలంటే అది Revanth Reddy గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఎందుకంటే నేను గ్రంథాలయానికి చైర్మన్గా అని నేను అనుకోలే, తను పిలిచి ఈ గ్రంథాలయ చైర్మన్ అని జీవో పాస్ చేసే వరకు కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు కూడా మళ్ళీ నేను ఎక్కడో ఉంటే నన్ను కూడా ఇప్పటికి స్టేజ్ మీద పిలిచి వాళ్ళకి పరిచయం చేయడం అనేది అది నా అదృష్టంగా భావిస్తున్నా నేను. కాబట్టి దీనికి ఈ గ్రంథాలయానికి నేను ఎంత సేవ చేసినా, సిటీ గ్రంథాలయంలో ఎనభై ఎనిమిది గ్రంథాలయ సంస్థలు ఉన్నాయి, అన్నీ చాలా ప్యూర్గా ఉన్న పూర్గా ఉన్నాయి. వీటిని అన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను బాగు చేసుకుంటూ ఈ గ్రంథాలయమే దేవాలయంగా భావించే వ్యక్తిగా నేను ఉన్నాను. కాబట్టి నేను ఆల్రెడీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో టీ ఓపెన్ అనే సంస్థ పెట్టి ఇవాటికి ఆరు సంవత్సరాలు దాటి నేను పేదవాడు చదివే నా చదువుగా, పేదవాడి ఇల్లే నా ఇల్లుగా నేను భావించి ఇవాళ నేను ఉన్నానంటే నిజంగా అది నన్ను మన్నించి ముఖ్యమంత్రి గారు ఈ పదవి నాకు ఇవ్వడం అనేది నేను పెద్దగా పెద్దవాణ్ణి కాకపోయినా చిన్నవాణ్ణి అయినా నా నాది ఏదైతే ఆ పుస్తక ఆవిష్కరణలో భాగంగా ఇవాళ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను.
ఆ, చూసారు కదా, ఎన్టీఆర్ స్టేడియంలో ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫెయిర్ అనేది ఈ సంవత్సరానికి జరుగుతున్న బుక్ ఫెయిర్ అనేది రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ, ప్రారంభించడం అయితే జరిగింది. ఇక్కడ దాదాపు రెండు వందల స్టాల్స్ ఉన్నాయి. ఆ, వందల సంఖ్యలో జనాలు వస్తూనే ఉన్నారు. అంటే ఈ తరానికి ఇప్పటి ప్ర పిల్లలకి బుక్స్ అంటే ఇంత నాలెడ్జ్ ఉందా, లేకపోతే బుక్స్ గురించి తెలుసుకోవాలి అని ఆసక్తి ఉందా అని అనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ నార్మల్ యూతే కాకుండా గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళు కూడా వస్తున్నారు. అండ్ వాళ్ళు ఆ, కొంచెం ఇబ్బంది పడుతున్నది ఏంటంటే ఆ, రేవంత్ రెడ్డి గారు మా గురించి కానీ ఏదైనా ఆలోచించి ఇక్కడ బుక్స్ మాకు ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో దొరుకుతాయనో, లేకపోతే ఎంతో కొంత కన్సెషన్ ఇస్తేనో మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉండేది, మా చదువుకోవడానికి మాకు ఈ ఖర్చులకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉండేది అనేది వాళ్ళ ఆలోచన. అండ్ జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఆయన ఏమన్నా చెప్తారేమో, ఒక మాట ఏమన్నా ఆయన నోటి నుంచి వస్తుందేమో అని ఇక్కడికి చాలామంది యూనివర్సిటీ స్టూడెంట్స్ రావడం జరిగింది. అంటే చదువుకోవడం, చదువుకున్న తర్వాత గ్రాడ్యుయేట్ అవ్వడం, తర్వాత లాస్ట్కి ఎవరైనా చూసేది ఉద్యోగం గురించే కదా. అలాంటి ఉద్యోగం గురించి ఎప్పటి నుంచో సంవత్సరాల నుంచి చదువుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ, రేవంత్ రెడ్డి గారి మాటల కోసం వెయిట్ చేశారు. కానీ అది దాని గురించి ఎలాంటి అప్డేట్ లేకుండా ఉండింది. ఆ, అయితే చూద్దాం, ఇంకా రానున్న ప ఆ, తొమ్మిది రోజులు అంటే మొత్తంగా పది రోజులు ఈ బుక్ ఫెయిర్ జరగనుంది. కెమెరామెన్ లోకేష్తో reporter Harathi.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.